Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు నేను rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఒకసారి గిత్తలు చూద్దామండి. ఈ గిత్త పేరు సమరసింహ అండి. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త. ఈ గిత్త మీ అందరికీ తెలుసు కదండి, బీస్ట్ అండి, జూనియర్స్ గిత్త. ఈ గిత్త రాజు గిత్త అండి, న్యూ కేటగిరీ దిగవలసింది. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ దిగవలసిందండి. సింహాద్రి అండి. ఒకసారి మళ్ళీ అటు వచ్చి చూద్దాం. సింహాద్రి అండి, సీనియర్ గిత్త. బెంగాల్ టైగర్ అండి, సబ్ జూనియర్ గిత్త. నరసింహ అండి, సీనియర్ గిత్త. డాన్ అండి, ఈ గిత్త పేరు, న్యూ కేటగిరీ దిగవలసింది. లైన్ అండి, సీనియర్ విభాగం గిత్త. లెజెండ్ అండి, జూనియర్స్ గిత్త. ఇందిరా అండి, సీనియర్ గిత్త.
వీరసింహ ప్రశాంతంగా నిద్రపోతుంది.
లేక మనం విడిచిపెడితే ఇంకా ఇప్పుడు కేటగిరీ ఆడ.
న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తండి.
డివైడ్
ఫైనల్గా మీ అందరికి ఎంతో ఇష్టమైనటువంటి గిత్తండి సింహ అండి. చాలామంది అడుగుతున్నారండి ఇంటర్వ్యూ చేయమని. వారికైతే ఈ వీడియో ద్వారా క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. రామకృష్ణ చౌదరి గారు అయితే ఒక మాట చెప్పారండి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పిలుస్తాను రాజా, ఖచ్చితంగా ఫుల్ ఇంటర్వ్యూ చేద్దాం అన్నారండి. తప్పకుండా చేద్దామండి. ఆ టైంలో కొద్ది రోజులు ఓపిక పట్టండి, ఇంటర్వ్యూ అయితే ఖచ్చితంగా వస్తుంది మన ఛానల్ నుంచి. చూసారు కదండి, ఇంటర్వ్యూ అయితే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వస్తుందండి ఫుల్ ఇంటర్వ్యూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.